చిన్న బాక్స్ ఇంత టేప్ వేసి ఇంత బందోబస్తుగా ప్యాక్ చేశారు ఇంద్ర స్వామి. హాయ్ అండి, నేను మీ వైద్యుల శిక్ష. ఈ రోజు అసలు మ్యాటర్ ఏంటంటే ఇండియా నుంచి నాకు కువైట్ కి పార్సల్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బుడ్డపప్పుల పొడి అనమాట. ఈ కవర్ లో ఉండేది వచ్చేసి ఊరగాయలు అన్ని వచ్చేసి ఈ బాక్సులు అయితే కడిగి పెట్టాను. దాంట్లో అయితే ఊరగాయలు వేసుకుందాం. ఇది వచ్చేసి గోవా ఊరగాయ, ఇది వచ్చేసి మామిడికాయ ఊరగాయ అనమాట. తో పాటు చికెన్ ఊరగాయ, అలాగే వచ్చేసి మామిడికాయ ఊరగాయలు అలా అయితే వచ్చాయి. దీనిలో వచ్చేసి ఊరగాయలు వేసుకొని కడుక్కొని అయితే వచ్చాయి. ఇది వచ్చేసి బఠానీలు, అలాగే చొక్కడి, కారము, మిక్చరు, అలాగే చింతపండు ఇవన్నీ అయితే తెప్పించుకున్నాను అన్నమాట. ఈ పచ్చి బఠానీలు అంటే నాకు చాలా ఇష్టము, అందుకే ఇవి కూడా అయితే తెప్పించుకున్నాను. వచ్చేసి ఇండియా నుంచి వచ్చిన పార్సల్ అనమాట, టైం పాస్ కు తిననీకి. ఇవన్నీ వచ్చేసి నాకు, అలాగే మా నాన్నకు, ఇంకా మా మామకు అనమాట. ఇది వచ్చేసి మా అమ్మ అయితే చేసి పంపించింది. అన్ని అయితే ఈ కబోర్డ్లో అయితే పెట్టుకున్నాను. అలాగే మనకు వచ్చేసి కారం ఎక్కువ తింటాం కాబట్టి ఇండియా నుంచి కారం పొడిలు, రసం ప్యాకెట్ అయితే తెప్పించుకున్నాను. మా నాన్న వచ్చేసి మొత్తం ఊరగాయలు అనేది డబ్బాలు అయితే వేస్తూ ఉన్నాడు. మా నాన్న మా మామ ఇద్దరు కలిసేసి మొన్న బేస్తవారం అయితే వచ్చారు అన్నమాట. మా మామ మీరు కూడా ఇండియా నుంచి కువైట్ కి ఇష్టంగా ఏం తెప్పించుకున్నారో కామెంట్ చేసి వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ వీడియోలో.